ఈరోజు మన చందమామ కథల్లో మిమ్మల్ని ఎంతగానో ఉత్కంఠపరుస్తూ సాగిపోయే నాగభైరవి ధారావాహిక రెండవ భాగం విందాం.
కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
ఇక కథలోకి వద్దాం. ఆమె పెట్టిన కేక విని మెటర్నిటీ వార్డులో నిద్రలో జోగుతున్న మిడ్ వైఫ్ గగ్గోలు పెడుతూ లేచిపోయింది. ముందు వీపు తట్టుకొని తనకు తాను ధైర్యం చెప్పుకుంది. ఆ తరువాత కేక పెట్టిన కాంచన దిక్కుగా పరుగులంకించుకుందామె. మెలికలు తిరుగుతోంది కాంచన. ఆడదానికి ప్రతి కాన్పు ఒక పునర్జన్మ. కాంచన కళ్ళ వెంట నీళ్లు తిరుగుతున్నాయి. ఆమె గర్భాశయంలోని గోళం మాయను చింపుకునేందుకు మహత్తరమైన ప్రయత్నం ప్రారంభించింది. కాలు జాడించి గర్భాశయం గోడల్ని తంతోంది. భయంకరమైన ఆ బాధను మాతృత్వం తాలూకు మహత్వపూర్ణమైన ఆకాంక్షతో భరించాలని ప్రయత్నిస్తోంది కాంచన. కానీ విఫలురాలయ్యింది. ఒక్క కాన్పు కాదు, ఒక్కొక్క క్షణము ఒక్కొక్క పునర్జన్మ అవుతోంది. పూవిరులు మందగిస్తున్నాయి, కళ్ళు తిరుగుతున్నాయి, తల తిరుగుతూ ఉంది, బీపీ అధికతరమైపోతుంది. ఎక్కడ తన వాడైన పురుషునితో కలిసి బ్రతుకు సుఖాన్ని, ఆడపుట్టుక తాలూకు అర్థాన్ని వెతుక్కుందో అక్కడే నరకయాతనలు నోరు తెరుచుకున్నాయి. కఠినతరమైన పరీక్షలకు నిలిచి ఏకాగ్రమైన తపస్సు కొనసాగించి వరాలు పొందుతారు మహనీయులైన మునులు. అంతకన్నా కఠినతరమైన పరీక్షలకు ఎదురొగ్గి నిలిస్తే గాని ఆడవారు మాతృత్వం అనే మహనీయమైన వరాన్ని దక్కించుకోలేరు. ఆ పరీక్షలు కాంచన విషయంలో ప్రారంభమైనాయి. మిడ్వైఫ్ తనకు చేతనైన సాయమేదో చేస్తుంది. ఊరట కలిగించే మాటలు చెబుతోంది. విలవిలలాడిపోతున్న ఆమెను బ్రతిమాలి నిలబెట్టి అటూ ఇటూ చిన్న చిన్న అడుగులు వేయిస్తోంది. పొత్తి కడుపు మీద మెత్తమెత్తగా రాస్తోంది. ఎంత చేసినా కాంచనకు ఊరట కలగలేదు. క్షణక్షణానికి తన బాధ అధికతరమయ్యిందే కానీ తగ్గలేదు. ఆమె పెడుతున్న కేకలు విని ప్రక్క గదుల వాళ్ళు లేచిపోయారు. ఆ రోదన ధ్వనులలోని ఆర్ద్రత, దయనీయత, భరించడానికి శక్యం కాని బాధ తాలూకు దుస్థితిని అర్థం చేసుకున్నారు. అది ప్రసూతి కేంద్రంలో ప్రత్యేక సౌకర్యాలు గల గదులున్న వార్డు. ప్రక్క గదుల్లోంచి వింటున్న ఆడవారంతా ఆ బాధను అర్థం చేసుకుంటున్నారు. అనుభవం కలవారు ఒకప్పుడు తాము అనుభవించిన అటువంటి బాధను జ్ఞాపకం చేసుకుని విరాసక్తత, వైరాగ్యం లాంటి ఆందోళనతో తలమునకలవుతున్నారు. ప్రసూతి వైరాగ్యం.
తొలి కాన్పుకై ప్రసూతి కేంద్రానికి వచ్చిన వారు మరికొద్ది కాలంలో అటువంటి బాధాకరమైన స్థితి తమకు ఎదురవుతోంది కాబోలు అని భయపడుతున్నారు. కానీ ఆ బాధ తాలూకు పూర్తి అవగాహన వారికి లేకపోవడం నుంచి అయోమయంగా ఆలోచిస్తున్నారు. క్రమేపీ కాంచనకు నొప్పులు అధికతరం అయ్యాయి. మరికొంతసేపటికి ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న తొలిచూలు బిడ్డ తన ఒడిలోకి వస్తుంది. కానీ అందాక ఆ బాధను భరించడం అసాధ్యమనిపిస్తోంది ఆమెకు. మిడ్వైఫ్ లేడీ డాక్టర్కు రెండుసార్లు ఫోన్ చేసింది. పరిస్థితి అంతా వివరించింది. బిడ్డ పొజిషన్ క్రమంగానే ఉన్నా తల్లి మాత్రం ఎక్కువగా బాధపడిపోతుందని తెలియజేసింది ఆమెకు. తొలికాన్పు అలాగే ఉంటుందిలే, కంగారు పడకు. ఇంజెక్షన్ ఇచ్చి బెడ్ మీద పడుకోబెట్టు, జాగ్రత్తగా చూసుకో, అవసరమైతే మళ్ళీ ఫోన్ చేయి, వచ్చేస్తాను అని చెప్పేసి ఫోన్ పెట్టేసింది లేడీ డాక్టరు. దిగజారిపోతున్న ధైర్యాన్ని కూడా తీసుకుని తిరిగి గదిలోకి వచ్చింది మిడ్వైఫ్. ఇంజెక్షన్ ఇచ్చి కాంచనను బెడ్ మీద సరిగ్గా పడుకునేలా చేసింది. తల క్రింద మరో దిండు ఎత్తుపెట్టింది. శరీరానికి బిగువుగా ఉండి అసౌకర్యం కలిగిస్తున్న దుస్తుల్ని తొలగించింది. కంబలి కంఠం వరకు ఉండేలా సర్ది ఫ్యాన్ మరింత వేగంగా తిరిగేలా చేసింది. కాంచనకు గర్భకోశంలోని నరాలు టెన్షన్ తగ్గిపోయి కొంచెం కొంచెంగా సర్దుకోవడం ప్రారంభించాయి. మరికొద్దిసేపటి తరువాత తొలి విడత వచ్చిన నొప్పులలో తీవ్రత తగ్గిపోయి హాయిగా ఊపిరి పీల్చుకుందామె. ఫ్యాన్ తిరుగుతూనే ఉన్నా ముఖం మీద పట్టిన చిరుచెమటని మెత్తని గుడ్డతో సుకుమారంగా అద్ది కళ్ళు మూసుకుని పడుకో, తెల్లవారేసరికి బాధలన్నీ తగ్గిపోయి పండంటి పాప ఒడిలోకి వచ్చేస్తుంది అంటూ నవ్వింది మిడ్వైఫ్. కాంచనకు ఆ మాట ఆనందమే అయ్యింది. కొద్ది క్షణాల క్రితం వరకు తాను అనుభవించిన, ఇంకా రవ్వంత అనుభవిస్తున్న బాధను మర్చిపోయాననే అనుకుంది. నవ్వాలని ప్రయత్నించింది. పెదవులైతే విచ్చుకున్నాయి, కానీ అది నవ్వు కాలేదు. యుద్ధరంగంలో రెండు పోరాటాల మధ్య దొరికిన కొద్దిపాటి విశ్రాంతిని అనుభవించే సైనికుని మనస్థితిలా ఉన్నదామెకు. పూర్తిగా నవ్వలేక పెదవులు బిగించుకుంది. తన వైఫల్యానికి తానే సిగ్గుపడి కళ్ళు కూడా మూసుకుంది. మిడ్వైఫ్ ఆ గదిలోనే మరొక మూల కుర్చీలో కూర్చుని టేబుల్ మీద తలను వాల్చేసింది. ఆమెకు నిద్ర పట్టింది. కాంచనకు మరో అరగంట వరకు నిద్ర మెలకువ కాని అనిశ్చిత స్థితిలో గడిచిపోయింది. రవ్వంత విశ్రాంతి దొరకగానే ఆమె మనస్సు ఆలోచనా తరంగిణి అయిపోయింది.
ఆడపుట్టుక మాతృత్వంలో మహనీయమైన అర్థాలను సంతరించుకుంటుంది. కానీ ఆ మాతృత్వం అనే వరాన్ని పొందగలిగేందుకు ఆమె చెల్లించుకోవలసిన మూల్యం అనంతమైనది. ముందుగా తనను తాను మరొకరికి అర్పించుకోవాలి. కేవలం ఆ వ్యక్తి పరిమితమైన జీవితం మీద లాలనను, ఆశను అణచివేసుకుని ప్రేమ మధురిమల్ని తన వాడైన పురుషుడికి పంచి ఇవ్వాలి. తన శరీరంలోంచి ఇలాంటిదే మరొక శరీరం రూపు సవరించుకుంటోందని తొలిసారిగా తెలుసుకున్నప్పుడు ఇక ఆడదానికి స్వేచ్ఛ అశాంతమైపోతుంది. ఇంకా వ్యక్తిగతమంటూ ఏమీ ఉండదు. ఆశలు, ఆలోచనలు, బ్రతుకు అంతా నావారు అనే మాయకు అంకితమైపోతుంది. భర్త కోసం, బిడ్డ కోసం తప్ప మరొక ఆలోచనకు తావు దొరకనంత ఇరుకుగా అయిపోతుంది జీవితం. బిడ్డ పుట్టక ముందు నుండే దాని భవిష్యత్తు గురించిన ఆరాటం, ఆతృత అధికమవుతాయి. పుట్టాక అనుక్షణం ఒక క్రొత్త అనుభూతి, ఒక వినూత్నమైన లాలన. శరీరాన్ని చీల్చుకు పుట్టిన ఆ శరీరం ఆనందంగా చిరకాలం వర్ధిల్లాలని, ఆ బిడ్డ కోసం తాను చేయగలిగింది అంతా చేయాలని, నా భర్త, నా బిడ్డలు, నావారు అనే అనుభూతిని అరకొరలు లేకుండా అందుకునేందుకు ఒక సాధారణ స్త్రీ అనుక్షణం ఎన్నెన్ని త్యాగాలను చేయగలుగుతుందో అది ఇంకా ఆమె కర్తవ్యమే అనుకుంటారు. బ్రతుకులో అంతర్భాగంగా ఒక అలవాటుగా అయిపోయిన రాగాలకు విలువ తెలియదు, గుర్తింపు రాదు. అయినా ఆమె అన్నింటినీ భరిస్తుంది. బిడ్డల కోసం, తన వారి కోసం ఏవేవో ఆలోచనలతో చాలా దూరం వెళ్ళిపోయింది కాంచన. నొప్పులు ప్రారంభమవటంతో ఆలోచనలకు అంతరాయమైపోయింది. తిరిగి నేత్రాలు సజలమైనాయి. పూర్ణాజల కుంభాల వలె అయిపోయాయి. పొంగి పొరలుతున్న కన్నీరు చెంపల మీదుగా చారికలు కడుతోంది. ఆ ధార అధికతరమయ్యింది. ఇంతకాలం తన శరీరంలో ఒక భాగంగా ఎదుగుతూ తీయతీయని ఆలోచనలకు తావిచ్చిన బిడ్డ, తనలోనే ఉన్న తనకు కనిపించకుండా దోబూచులాడిన బిడ్డ, మరికొద్దిసేపటిలో తన ఒడిలోకి రానున్న బిడ్డ, ఇప్పుడు తన గర్భాశయం గోడల్ని క్రూరంగా తన్ని హింసిస్తోంది, నిర్దయగా తిరుగుతోంది. మాయ అనే ఆవరణంలోండి విముక్తి కోసం ఆకాంక్షించి ఆ ప్రయత్నంలో తల్లినే చిత్రహింసలకు గురి చేస్తుంది. కెవ్వుమని అరిచింది కాంచన. అర్ధాన్నపు నిద్రకు ఉపక్రమించిన మిడ్వైఫ్ మళ్ళీ ఉలిక్కిపడి లేచింది. ఇక నిద్రకు నీళ్ళిచ్చుకుని కర్తవ్యం కోసం పరుగు తీసిందామె. కాంచనకు ఉపచర్యలు ప్రారంభించింది. తన అనుభవంలో ఎన్నో పురుళ్ళు పోసిందామె. ఆ అనుభవంతో పరిశీలిస్తే బిడ్డ పొజిషన్ ఖచ్చితంగానే ఉన్నట్లుగా అర్థమవుతోంది. కానీ ఈమె అరుపులు భరించరానివిగా ఉన్నాయి.
ఈ తొలిచూలు వాళ్లతో వచ్చిన బాధే ఇది. కొంపలంటుకుపోతున్నట్లు కేకలు ప్రారంభిస్తారు అని మనసులోనే విసుక్కుని కర్తవ్యం మీద మనసు పెట్టింది మిడ్వైఫ్. ఈసారి కాంచనకు నొప్పులు తీవ్రతరంగా ప్రారంభమైనాయి కాబట్టి బిడ్డ ఒడ్డున పడిపోవడం నిశ్చయమని గుర్తించింది. త్వర త్వరగా అవసరమైన సరంజామా అంతా అమర్చుకుంది. కాంచనను అతి బలవంతం మీద చేయి పుచ్చుకుని మృదువుగా 2 అడుగులు నడిపించింది. తిరిగి మంచం మీదకు చేరిన తర్వాత ఆమెకు స్పృహ తప్పినంత పని అయిపోయింది. ఒకటి తరువాత ఒకటిగా ఇంజెక్షన్లు ఇస్తూ ధైర్యవచనాలు చెబుతోంది మిడ్వైఫ్. కాంచన తన మాటలు వినగలుగుతోంది అనిపించినప్పుడు జోక్స్ వేస్తోంది. మంత్రసానులు ప్రసూతి గదుల్లో బాధపడే వారిని రిలాక్స్ చేసేందుకు కొన్ని జోక్స్ వేస్తారు. అవి రవ్వంత పచ్చి పచ్చిగా ఉంటాయి, కానీ వాటి వెనక బ్రతుకు నిజాలు కూడా దాగుంటాయి. అలాంటి జోక్స్ వేస్తోంది మిడ్వైఫ్. ఒక్కొక్కప్పుడు కాంచనకు ఆ మాటలకు కోపం వస్తోంది, ఒక్కొక్కప్పుడు నవ్వు వస్తోంది. మరొక క్షణంలో ఆమె క్రూరురాలు అనిపిస్తోంది. వెంటనే ఆమె తనను కాపాడి ఈ బాధ నుండి విముక్తిని ప్రసాదించే దయామయి దేవతే అనిపిస్తోంది. ఆమె అనుకునే దానితో నిమిత్తం లేకుండా తన కర్తవ్యాన్ని తాను నెరవేర్చుకుంటూ పోతుంది మిడ్వైఫ్. కొద్ది క్షణాల తరువాత ఉదయించే శిశువు శిరోభారాన్ని ముందుగా చూసింది మిడ్వైఫ్. ఆమె పెదవులపై చిరునవ్వు చిందులాడింది. చిన్న పాప ఊయలలో చిరునవ్వులు చిందిస్తోంది. నడుముకట్టు, చెవిలో దూది, తలకట్టుతో మాతృత్వపు మాధుర్యం నిండారిన ముఖంతో ఊయల మంచం దగ్గరగా నడిచి వచ్చింది కాంచన. లేలేత తమలపాకు దువ్వల్లా ఉన్న చెంపల్ని తాకి ముద్దాడిందామె. పాప పెదవులు విచ్చుకున్నాయి. చిగురాకులా ఉన్న చేయి కదలి
తల్లి వక్షాన్ని తాకింది.
పారవశ్యంతో పాపను ఒడిలోకి తీసుకుని పయ్యద ముసుగులో దాచింది కాంచన. ఆవురావురుమంటూ మాతృస్తన్యంతో ఆకలి తీర్చుకుంటుంది పాప.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. కథ చాలా బాగుంది కదూ. మిగతా కథ తరువాయి భాగంలో విందాం. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.